మీరు దేవుడికి ఎప్పుడు పూజ చేయాలి, ఎప్పుడు దండం పెట్టుకోవాలి, ఎప్పుడు దండం పెట్టుకుంటే కోరికలు తీరుతాయో చెప్తాను నేను. ఏం లేదండి, కారణ జన్ములు అంటే ఎవరో తెలుసా? బ్రహ్మీ ముహూర్తంలో లేచేవాళ్ళు అనమాట. వాళ్ళను ఒకరు లేపాల్సిన అవసరం లేదండి, ఏ అలారము అవసరం లేదు. ఆటోమేటిక్గా నైటు ట్వెల్వ్ వరకు మంచి టైం అండి. ట్వెల్వ్ నుంచి త్రీ వరకు వచ్చేసి పితృదేవతల టైం అండి. ఆ పితృదేవతల టైంలో లేచారంటే వాళ్ళని ఎవరో పితృదేవతలు లేపుతున్నారు అని అర్థం. లేపి వాళ్ళకి ఏదన్నా సందేశం ఇవ్వడము, లేకుంటే వాళ్ళకి చెడు జరుగుతోందని చెప్పడము చేస్తారండి. ఒకవేళ మీకు పన్నెండు నుంచి మూడు గంటల లోపల కానీ మెలకు వస్తే మీ పితృదేవతలకు దండం పెట్టుకోండి. వాళ్ళ పవర్ చాలా ఎక్కువ ఉంటుందండి. వాళ్ళు ఖచ్చితంగా చాలా చేస్తారు. కాబట్టి పితృదేవతలకు పన్నెండు నుంచి మూడు గంటల వరకు మెలకు వస్తే రాత్రి దండం పెట్టుకోండి. ఇంకా మామూలు గ్రామ దేవతలు కానీ ఇలవేల్పులు ఎప్పుడు కానీ అంటే ఇలవేల్పులు కానీ గ్రామ దేవతలు మూడు నుంచి ఐదు మధ్యలో మన నిద్ర లేపుతారు. వాళ్ళు పరీక్షిస్తారనమాట. వాళ్ళు నిద్ర లేపినప్పుడు మనం లేస్తాం ఆటోమేటిక్గా. అంటే ఎవరూ లేపనవసరం లే, మనంతట మనము కూడా లేము, ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు లేచి కాలు కడుక్కొని వచ్చి కూర్చొని మన ఇలవేల్పుని తలుచుకోవాలండి. తలుచుకొని మన కోరిక ఏదన్నా ఉంటుంది కదా, అది కానీ దండం పెట్టుకుంటే ఖచ్చితంగా తీరిపోతుందండి. నేను గ్యారంటీ. నన్ను అడగండి తీరకపోతే. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో మీకు మెలకు వస్తే, మీ అంతట మీకు మెలకు వస్తే, అంటే బలవంతంగా అలారం పెట్టు పెట్టుకొని అలా కాదు, కారణ జన్ములకు అలాగే మెలకు వస్తుందండి. కారణ జన్ములకు అలాగే మెలకు వస్తుంది. మూడు నుంచి ఐదు మధ్యలో నిద్ర పట్టదు వాళ్ళకు. మీరు గమనించండి, చాలామంది పొద్దున్నే లేచేస్తారు, వాళ్ళు ఆటోమేటిక్గా లేచేస్తారు. వాళ్ళకి అలారంలు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. మీరు ఆ టైంలో లేస్తే దేవుడికి, మీ ఇలవేల్పుకు, గ్రామ దేవతకు, ముఖ్యంగా ఇలవేల్పుకు గ్రామ దేవతలకు దండం పెట్టుకొని ఏదన్నా కోరుకున్నారంటే ఖచ్చితంగా జరిగిపోతుందండి. ఇంకా తెల్లవారిన తర్వాత అంటారా, తెల్లవారిన తర్వాత మనం లక్ష్మీదేవికి దండం పెట్టుకోవాలి. అలాగా మిగతా టైం అంతా కూడా మన పనులలో మనం నిమగ్నం అవ్వాలి. అదే మన పూజ. మనం ఏ వృత్తి చేస్తున్నామో ఆ వృత్తి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము డబ్బు సంపాదించాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పులే అయిపోతారు, లేకుంటే డబ్బులే కావాలి. మనకి ఏ వృత్తి చేసినా మనకు అంత సంపాదన రాదండి. మన కుల వృత్తి అని ఉంటుంది కదా, ఇప్పుడు ఏ కులం వాళ్ళకు వాళ్ళ వృత్తి ఉంది, ఆ వృత్తిలోనే వాళ్ళకి కలిసి వస్తుందండి ఎక్కువ. మీరు గమనించండి కావాలంటే. కాబట్టి వాళ్ళ కుల వృత్తిని తీసుకొని ఆ వృత్తిని చేసుకుంటే డబ్బులు ఎక్కువ సంపాదిస్తారు.
కాబట్టి కుల వృత్తి ఇంపార్టెంట్ అండి. అది చేసుకుంటే ప్రశాంతత ఉంటుంది, ప్లస్ డబ్బు ఉంటుంది. డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, ఆరోగ్యము, ప్రశాంతత అన్నీ ముఖ్యం. అవి ఎక్కడొస్తాయంటే ఒక కుల వృత్తిలో మాత్రమే వస్తాయి. అంతేగాని మిగతావన్నీ చేసి ఎంత డబ్బు సంపాదించినా అండి, చివరికి అనారోగ్య పాలైతే నువ్వెంత సంపాదించినా వేస్ట్. ప్రశాంతంగా డబ్బు సంపాదిస్తే చివరి దశలో అండి, ఇప్పుడు చాలామంది అండి రిటైర్ అయిపోతే ఇంకా పని వదిలేస్తారు. అది చాలా తప్పండి. అలాంటప్పుడు మన కుల వృత్తిని పట్టుకోవాలి. ఇప్పుడు ఉద్యోగం చేశారు, ఒక ఏజ్ వచ్చాక రిటైర్ అయిపోయారు, మన కుల వృత్తి ఏది ఉందో చూసుకోవాలి. రిటైర్ అయిపోయే ఒక ఐదు సంవత్సరాల ముందండి, ఐదు సంవత్సరాల ముందు ఆడవాళ్ళైతే వాళ్ళ కులానికి తగ్గట్టు వాళ్ళ పూజలు లేకుంటే ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలండి. అప్పుడు రిటైర్ అయిన తర్వాత ప్రశాంతంగా గడుపుతారు. ఒకరి మీద ఆధారపడకూడదు. మినిమం సంపాదన ఉండాలి, మ్యాక్సిమం ఉండకూడదు. మినిమం సంపాదించుకొని ఒక ఐదేళ్ల ముందు ప్లాన్ వేసుకొని ఏదో ఒక చిన్న వృత్తి, కుల వృత్తి అయితే ఈజీగా ఉంటుందండి. ఏ కులం వాళ్ళకు ఆ కుల వృత్తి ఈజీగా ఉంటుంది. ఆ వృత్తిలోకి కన్వర్ట్ అవ్వాలి. కన్వర్ట్ అయితే రిటైర్ అయిన తర్వాత ఆ స్ట్రెయిన్ అనేది తెలియదు అనమాట, ఆ లోన్లీనెస్ తెలియదు, ఒకరి మీద ఆధారపడేది తెలియదు. ఇవన్నీ చాలా లాభాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటివి పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఓకేనా?